الحمد لله رب العالمين وبه نستعين. عندما يدخل الشهر شعبان كان النبي صلى الله عليه وسلم يكثر من الصيام وصرف فيه الأعمال إلى الله، وكان صحابته وكان صحابة يكثرون فيه من قراءة المصاحف وإخراج الزكاة استعدادا لرمضان. وكان النبي صلى الله عليه وسلم يقول ذلك الشهر ذلك الشهر يغفل الناس أنه بين رجب ورمضان وهو الشهر ترفع فيه الأعمال إلى رب العالمين، فحبوا أن يرفع عملي وأنا صائم، كما ورد هذا الحديث في الصحيحين. Allah సుబ్హానహు వ తఆలా మనందరి యొక్క సలాత్ అలైహి స్వీకరించుగాక, ఆమీన్. కారుణ్యమూర్తి ప్రియ ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సహాబీ హజరతే ఒసామా ఇబ్న్ జైద్, జైద్ రజియల్లాహు తఆలా యొక్క కుమారుడైన ఒసామా, జైద్ రజియల్లాహు తఆలా యొక్క కుమారుడైన ఒసామా రజియల్లాహు అన్హు ఆయన ఉల్లేఖిస్తున్నారు, దైవ ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు షాబాన్ మాసంలో ప్రవేశించినప్పుడు అత్యధికంగా ఉపవాసాలు పాటించేవారు. రమజాన్ తర్వాత రమజాన్ తర్వాత మొత్తం సంవత్సరంలోని అన్ని నెలల్లో రమజాన్ తర్వాత ఎక్కువ ఉపవాసాలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు షాబాన్లో ఉండేవారు. ఎప్పుడు షాబాన్? ఇన్షాల్లా రేపు షాబాన్ మొదటి తేదీ ఇన్షాల్లా. లేదా ఒకవేళ నెలవంక నెలవంక హిలాల్ ఒకవేళ కనిపించకపోతే ఎల్లుండి ఇన్షాల్లా. షాబాన్ దైవప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, సహాబాలు అడిగారు, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు ఈ మాసంలో షాబాన్లో, షాబాన్ అంటే అరబీ క్యాలెండర్లోని ఎనిమిదో నెల, గుర్తుపెట్టుకోవాలి, అరబీ క్యాలెండర్లోని ఎనిమిదో నెల, రజబ్ తర్వాత సహాబాలు అడుగుతున్నారు, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు ఈ మాసంలో ఎందుకు రమదాన్ తర్వాత ఎక్కువ ఉపవాసాలు ఎందుకు ఉంచుతున్నారు అని సహాబాలు అడిగినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సమాధానం ఇచ్చారు. చూడండి, రజబ్ మాసం ఏంటి?
నిషేధిత మాసం షహరత్ షహరుల్ ముహర్రం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నిషేధించినటువంటి నాలుగు మాసాల్లో రజబ్ ఒకటి. ఇన్న ఇద్దత షుహూరి ఇందల్లాహి ఇత్నా అషర షహరన్ ఫీ కితాబిల్లాహి యౌమ ఖలక సమావాతి వల్ అర్ద మిన్హా అర్బఅతున్ హురుమ్, అర్బఅతున్ హురుమ్, అవ్వల్ హురుమ్ రజబ్, وبعدين شهر ذي القعدة، ذي الحجة والمحرم مع بعض ثلاثة، وهذه الشهر الرجب الأول. రజబ్ మాసం ఏదైతే ఉందో నిషేధిత మాసం. నిషేధిత మాసంలో మనిషి అలర్ట్గా ఉంటాడు, అవునా కదా? ఎందుకు ఎందుకు మిగతా మాసాల్లో ఒకవేళ నమాజ్ వదిలేస్తే ఏదైతే అల్లాహ్ శిక్షిస్తాడో రజబ్ మాసంలో వదిలేస్తే, నిషేధిత మాసాల్లో నమాజ్ వదిలేస్తే శిక్ష ఎక్కువ ఉంటుంది. నిషేధిత మాసాల్లో పాపం చేస్తే శిక్ష ఎక్కువ ఉంటుంది. నిషేధిత మాసాల్లో మంచి పనులు పుణ్య సత్కారాలు చేస్తే పుణ్యం ఎక్కువ ఉంటుంది. నిషేధిత మాసాలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎన్నుకున్న మాసాలు. రజబ్ మాసం అంటే ఏదైతే మనం గడిచిందో ఈ రోజు ఇరవై తొమ్మిది తారీఖు రజబ్ మాసంలోని. సోదరులారా, ఈ మాసంలో మనం అలర్ట్గా ఉంటాము. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు సహా సహాబాలతో, ప్రజలు ఏం చేస్తారంటే రమజాన్ రమజాన్ ముందు ఉంది కదా, ఈ నెలని జనాలు ఏం చేస్తారంటే పట్టించుకోరు. నిషేధిత మాసాన్ని పట్టించుకున్నారు. తర్వాత వచ్చేటువంటి షాబాన్ మాసాన్ని ఏం చేస్తారు? అశ్రద్ధ వహిస్తారు, అశ్రద్ధ వహిస్తారు. రమజాన్ కోసం సిద్ధంగా ఉండాలనుకుంటారు. కానీ ఇక్కడే తప్పులో కాలేశారు, తప్పులో కాలేశారు. అదేమిటి, ఎలా? దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చూడండి, ప్రతి వారంలో రెండు సార్లు మన ఆచరణ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్ద దైవదూతలు ప్రవేశపెడుతున్నారు. ఎప్పుడు, ఏ రోజు? యౌమల్ ఇత్నీన్, యౌమల్ ఇత్నీన్, ఇత్నీన్ అంటే సోమవారం, ఇత్నీన్ సోమవారం. యౌమల్ ఖమీస్, ఖమీస్ అంటే గురువారం, గురువారం జుమేరాత్ గుర్తుపెట్టుకోండి. యౌమల్ ఇత్నీన్ ఓ యౌమల్ ఖమీస్. సోమవారం నుండి గురువారం వరకు చేసిన ఆచరణ గురువారం రోజు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్ద దైవదూతలు ప్రవేశింపజేస్తారు మన ఫైల్. అదేవిధంగా గురువారం నుంచి సోమవారం చేసినటువంటి మన ఆచరణ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్ద మన ఫైల్ వెళుతుంది. అయితే ఇది వారంలో రెండు సార్లు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, సంవత్సరం మొత్తంలో ఒక ఒక నెల, అదే నెల సంవత్సరం మొత్తం చేసిన ఆచరణ ఏదైతే ఉందో అది షాబాన్ మాసంలో దైవ దూతలు ఏం చేస్తారు? లెక్కిస్తున్నారు కదా, మన భుజాల దగ్గర కూర్చొని లెక్కిస్తున్నారు కదా మనం చేసేటువంటి సర్వ ఆచరణలన్నీ కూడా. ఈ ఫైల్స్ మొత్తం కూడా సంవత్సరంలో ఒక యానివర్సరీకి సంబంధించినటువంటి మొత్తం ఫైల్ ఆ షాబాన్ మాసంలో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా వద్ద ప్రవేశింపబడుతున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, నా అభిలాష ఏంటంటే నా ఫైల్ అల్లాహ్ వద్ద వెళ్ళినప్పుడు నేను సియాం, నేను రోజా రోజాలో ఉండాలి అల్లాహు అక్బర్ అని తలచారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. దైవ ప్రవక్త చూడండి, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏదైనా పాపం జరిగిందా? మాసూమ్ అనిల్ ఖతా, వారితో పాపం జరగదు అల్హమ్దులిల్లాహ్. అయినప్పటికీ కూడా ఏ రోజైతే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా వద్ద తమ ఫైల్ వెళ్తుందో ఆ రోజు ఉపవాసం ఉంటున్నారు. ప్రతి సోమ, ప్రతి గురువు, అలాగే సంవత్సరంలో ఒక నెల ఏది? షాబాన్ మాసం. అయితే షాబాన్ మాసం మొత్తమా? కాదు, కాదు, కేవలం సగం మాత్రమే. ఖమ్సత అషర షాబాన్ వరకే, మిన్ అవ్వల్ ఇలా ఖమ్సత అషర, మొదటి రోజు షాబాన్ నుండి, అంటే రేపు సౌదీ అరేబియాలో రేపు షాబాన్ స్టార్ట్ అయిపోయింది మగ్రిబ్ నమాజ్ తర్వాత. మంది చంద్రమాన క్యాలెండర్ అండి, గుర్తుపెట్టుకోవాలి. మంది సూర్యుడు అస్తమించగానే డేట్ మొదలైపోతుంది మనకి. ఇన్షాల్లా రేపటి నుండి సహాబాల పద్ధతి ప్రకారంగా, దైవప్రవక్త శాసనం సున్నా ప్రకారంగా సౌదీ అరేబియాలో, ఇతర అరబ్ ప్రపంచంలో అల్హమ్దులిల్లాహ్ అరబ్ దేశాల్లో రోజా ఉంచుతారు. ఏది? షాబాన్ ఉపవాసాలు. ఎప్పుడు దాకా ఉంచుతారు? పదిహేను వరకే. దురదృష్టవశాత్తు మన దేశంలో అలాగే ఆసియా ఖండంలో ఇతర దేశాల్లో కొన్ని చోట్ల పదిహేను రోజుల దాకా ఏమీ ఉండదు. పదహారవ రోజు రోజా ఉంచుతారు ఇక్కడ. ఏంటది? షబే బరాత్. షబే బరాత్ యొక్క వాస్తవికత వాస్తవికత ఇన్షాల్లా ఒకవేళ జుమా లభిస్తే లేదా ఎవరో ఒకరు ఇన్షాల్లా అల్లా పంపించిన నుండి దాయి ఎవరైనా తెలియజేయచ్చు. షబే బరాత్ ఇస్లాంలో లేదు. లేదు. ఏదైతే హదీస్ చూపిస్తున్నారో దైఫ్ హదీస్, అది ఏంటి? దైఫ్ హదీస్. ఇస్లాంలో జాగారాలు కేవలం రంజాన్ మాసంలోనే ఉన్నాయి. రంజాన్ కంటే ముందు ఎలాంటి జాగారం లేదు, ఎలాంటి జాగారం లేదు. మొన్న ఏం చేశారు? షబే మేరాజ్ రాత్రి జాగారం చేసి తెల్లారే సహరీ ఉన్నారు, అవునా కదా? కొందరు తౌహీద్ తెలిసినటువంటి వాళ్ళు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సున్నత్ తెలిసిన వాళ్ళు అలా చేయరు. ఎవరైతే దాన్ని ఒక ధర్మంగా భావిస్తున్నారో, దాన్ని ఒక పుణ్యకార్యంగా భావిస్తున్నారో వాళ్ళు ఉంచుతారు. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సంప్రదాయంలో షబే మేరాజ్ రాత్రి జాగారం అంటూ లేదు, ఆ తర్వాత ఆ తెల్లారుజామున ఉపవాసం అంటూ ఇస్లాంలో లేదు. అదేవిధంగా ఈ షాబాన్ మాసంలో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ప్రజలు అశ్రద్ధ వహించేటువంటి సమయంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, చూడండి జనాలు అశ్రద్ధలో ఉన్నారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక దైవదూతలేమో ఫైల్ తీసుకెళ్ళిపోతున్నారు. చూసారా ఎంత అశ్రద్ధ. కాబట్టి ఇన్షాల్లాహ్ అజీం సాధ్యమైనంత వరకు ఎక్కువ నఫీల్ రోజాలు ఈ షాబాన్లో పదిహేనుకు ముందు, పదిహేనుకు ముందే, పదిహేను తర్వాత లేదు, నిషేధం, నిషేధం పదిహేను తర్వాత రోజా ఉంటాం అనేది నిషేధం. కానీ ఆ పదహారున పక్కాగా ఆ రోజు మాత్రం అంతా రోజా ఉంచుతారు. ఏంటంటే ఎలాగోలాగా సున్నతిని వ్యతిరేకించారు అంతే. శైతానికి కావాల్సింది ఏంటి? శైతానికి కావాల్సింది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దాసుడు ప్రవక్త మార్గాన్ని కాకుండా ఇతరుల మార్గాన్ని అనుసరించాలి. శైతానికి కావాల్సింది అదే. లేకపోతే ఏదైనా వాస్తవం ఉందా? ఏమైనా వాస్తవం ఉందా అండి? దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎప్పుడు పడితే అప్పుడు జన్నతుల్ బకీకి వెళ్ళారు. ఎన్నో హదీసులు ఉన్నాయి. ఎప్పుడు పడితే అప్పుడు జన్నతుల్ బకీకి వెళ్ళారు దైవ ప్రవక్త సల్లల్లాహు వారు. ప్రవక్త సల్లల్లాహు వారు మార్గంలో నడుస్తూ ఉంటే అక్కడ సమాధి శిక్షని అల్లాహ్ చూపించారు. మనకు తెలుసా నిజంగా ఈ నేల కింద ఏముందో మనకు తెలుసా? మనకు తెలియదు. మార్గంలో ఏముందో మనకు తెలుసా? రోడ్డు పైన మనం వెళ్తున్నాం, ఎక్కడెక్కడ సమాధిలో పూర్వం పూర్వంలో అల్హమ్దుల్లాహ్ ఎంతమంది ఇక్కడ ఖననమయ్యారో, దాంట్లో మార్గంలో మన ఇంటి కింద ఎవరు ఖననమయ్యారో మనకు తెలియదు. సమాధులు అంటే భయపడిపోతాం, సమాధులు అంటే భయపడిపోతాం. కానీ మన ఇంటి కిందే కొన్ని వందల సంవత్సరాల క్రితం ఎవరో ఖననం అయిపోయి ఉండొచ్చు. సుబ్హానల్లాహ్, అలాగే తెలియాలి సోదరులారా. ఇక్కడ ఖననమైనటువంటి సమాధులలో జరుగుతున్నటువంటి శిక్షను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన మహిమతో ప్రవక్త వారికి చూపించాడు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారి కోసం దువా చేశారు. దానికంటూ ఒక పీరియడ్ ఉందా? ఫలానా రోజు, ఫలానా తేదీ, ఫలానా అని ఉందా? లేదే. సంవత్సరంలో ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళాలి జన్నతుల్ బకీకి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. మరి ప్రత్యేకంగా ఆ రోజు వెళ్ళి సమాధుల్లో పూలు చల్లేయడం చేస్తున్నారా లేదా? అవునా కదా చెప్పండి. నౌజుబిల్లాహి మిన్ జాలిక్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఎవరైతే సమాధి పైన సమాధి పైన ఇలా చల్లుతారో ఆ సమాధిలోని వ్యక్తికి బరువు అవుతుంది. నిజంగా ఒక గులాబీ పువ్వు ఎంత బరువు ఉంటుందండి? పది గ్రాములు ఉంటుంది. కానీ అది చల్లితే ఆ బరువు పెరుగుతుంది సమాధిలో ఉన్న వారికి. అనవసరంగా ఆ రాత్రి వెళ్ళి చనిపోయినటువంటి పెద్దలకు, నౌజుబిల్లాహ్, పెద్దలు అనగానే మళ్ళీ అదొకటి గుర్తుకొచ్చేసింది, పెద్దల పండగ.
లా హౌల వలా ఖువ్వత ఇల్లా బిల్లాహ్. చనిపోయిన వెళ్ళిన వారికి పండగ అంట. వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు. ఇదే షాబాన్లోనే చేస్తారండి. సబ్జెక్టును బట్టే చెప్తున్నాం ఇక్కడ. ఎందుకంటే అరబియా, సౌదీ అరేబియాలో మాకు గురువులు, మాకు ఎవరైతే విద్వాంసులు ఉన్నారో ఉలమాయే ఉలమాయే కుబారు ఉలమా, వారు ఏం చెప్పారంటే సబ్జెక్ట్ ఎలా ఉండాలంటే బయట పరిస్థితుల దృష్ట్యా పరిస్థితుల దృష్ట్యా సబ్జెక్ట్ చెప్పాలి. ఆ ఉద్దేశంతోనే ఈరోజు కితాబు ఉదు జరుగుతుంది సహీ బుఖారీలోని హదీస్. కానీ అది కాకుండా ప్రత్యేకంగా ఈరోజు షాబాన్ గురించి చెప్పాల్సిన అవసరం ఏంటంటే షాబాన్ రేపటి షాబాన్ మొదలవుతుంది. తెలియచేయడం అనేది ప్రతి ఒక్కరి యొక్క బాధ్యత. మనం విన్నాము, ఇతరులు తెలియజేయాలి. సోదరులారా, మరి ఏం చేస్తున్నారండి? షబే బరాత్ యొక్క వాస్తవికత ఏంటి భాయ్? మిమ్మల్ని అడిగితే ఏం చెప్తారు? సుబ్హానల్లాహ్, సుబ్హానల్లాహ్. మన అమిల అమలన్ లైస ఫీ అమ్రినా ఫహువ రద్దున్ మా అన్జలల్లాహు అలైహా బిసుల్తాన్. అల్లాహ్ సుబ్హానహు వతఆలా దాని గురించి ప్రవక్త వారికి వివరించలా, ప్రవక్త వారు సహబాలకు చెప్పలా, సహబాలు మనకు చెప్పలా. ఏదైనా ఆచరణ ప్రూఫ్ ఎలా అవుతుంది? ఒకటి ఖురాన్తో అవుతుంది, రెండోది హదీస్తో అవుతుంది. అగర్ మగర్తో అవుతుంది. అగర్ కరేంగే తో మగర్ క్యా హోగా? ఇస్లాం అగర్ మగర్ సే ఇస్లాం సాబిత్ नहीं होगा. ఒకవేళ చేస్తే ఏమవుతుంది? చూశారుగా, షబే మేరాజ్ చేసినటువంటి రాత్రి జాగారం చేసిన వాళ్ళని మనం పొద్దున్న అడిగితే తప్పేముందండి, నమాజేగా చదివింది, తప్పేముంది, మస్జిద్లో నమాజులేగా చదివింది, ఇది తప్ప నమాజులు చదవడం తప్ప అండి? అస్తగ్ఫిరుల్లాహ్, నమాజ్ చదవడం తప్పని ఎవరు అంటారండి? నౌజుబిల్లాహ్ మిన్ జాలిక్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి బాగా ఇష్టమైన ఆరాధన నమాజ్. దాసుడు సజ్దాలో ఉంటే అల్లాహ్కు సమీపిస్తాడు. సుబ్హానల్లాహ్, అల్లాహ్కు సమీపంలో ఉంటాడు సజ్దాలో ఉన్నప్పుడు. అల్లాహు అక్బర్. నుదుటిని తీసుకెళ్లి నేలకానిచ్చాడు. అల్లాహ్ అంటున్నాడు నీ స్థానం అక్కడ. నమాజ్ని మేరాజ్ ముస్లిం అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. సోదరులారా, మరి నమాజ్ని ఎవరు తప్పు పడతారు? కానీ నువ్వు ప్రత్యేకంగా ఆ రాత్రిని ఎన్నుకోవడం అనేది తప్పు. నువ్వేమంటున్నావు? మేము కాదు, హదీసులు చెప్తున్నా ఇక్కడ. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇస్రా మిరాజ్ రాత్రి వెళ్ళి వచ్చిన తర్వాత పది సంవత్సరాల కన్నా ఎక్కువగా జీవితం గడిపారు, జీవించి ఉన్నారు. ఏ రాత్రి అయినా ఏ సంవత్సరం అయినా షబే మిరాజ్ గురించి ప్రవక్త వారు ఆదేశించారా? సహాబాలు చేశారా? లేదే.
మరి ఏదైనా ఒక కొత్త ఆచరణ తీసుకొచ్చేసి రుద్దేస్తే మనం ఒప్పుకుంటామా? మనకు ఆచరణ ఏం కావాలి? ఖురాన్ హదీస్తో దలీలు కావాలి. దలీలు ఇస్తే ఇన్షాల్లా పాటిస్తాం ఎవరైనా కానీ సోదరులారా. అదేవిధంగా షబే బరాత్ యొక్క వాస్తవికత అది కూడా అంతే. ఆయిషా సిద్దికా రజియల్లాహు అన్హా ఆమె ఏమో సమాధి దగ్గరికి వెళ్ళింది. ప్రవక్త వారిని పక్కన లేకపోయేపాటికి రాత్రి నా ప్రవక్త నా ఇల్లు వదిలేసి వేరే భార్య దగ్గరికి వెళ్ళారేమో మాతృమూర్తి దగ్గర అని చెప్పేసి ఆమె భావించింది. బయటకు వచ్చింది. వెన్నెల రాత్రి అడుగులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క అడుగులు నేలపైన ఫాలో అయిపోయింది. జన్నతుల్ బకీ దాకా నడుచుకుంటూ వెళ్ళింది. ప్రవక్త వారు దువా చేస్తున్నారు, నేను వెనక నుంచి ఆమె చెప్పానని ఆయిషా చెప్పింది. వీళ్ళు చెప్పే హదీసు అదేగా. నేను అక్కడ ఆమె చెప్పాను, ప్రవక్త వారి దువా పూర్తవుతుంది అనగానే వెంటనే పరిగెత్తుకుని వచ్చేసాను. మళ్ళీ నేను నా పక్క మీద కూర్చున్నా పడుకున్నాను. ప్రవక్త వారు మళ్ళీ కాసేపటి తర్వాత వచ్చేసారు. వచ్చేసి నన్ను అడిగారు, ఆయిషా రొప్పుతున్నావేంటి, ఎక్కడి నుంచి అయినా పరిగెత్తుకుని వస్తున్నావా అంటే, అవును ప్రవక్త, పక్కన మీరు లేకపోయేపాటికి నేను బహుశా మీరు మరో మాతృమూర్తి దగ్గరికి వెళ్ళారు అంటే వారి యొక్క మరో భార్య దగ్గర వెళ్ళారని చెప్పేసి ఆమె స్త్రీ కాబట్టి సహజంగా అనుమానం వచ్చింది. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఓ ఆయిషా, ఫలానా కబీలాలో ఫలానా కబీలాలో ఎన్ని జంతువులు ఉన్నాయో చూసి ఎన్ని జంతువులు ఉన్నాయో చూసావా? జంతువులు అంటే ఒంటెలు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ, ఇది జంతువుల మంద. ఆ జంతువుల మందలో ఎన్ని జంతువులు ఉన్నాయో, ఆ జంతువుల శరీరాల శరీరాల పైన ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో ఆ వెంట్రుకల మాదిరి నా ఉమ్మతలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పాపాన్ని క్షమించేశాడు. నా ఉమ్మతీయుల యొక్క పాపాలను క్షమించేశాడు నేను చేసిన దువాతో అని అనగానే, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తప్పైపోయిందని చెప్పేసి ఆయిషా చెప్పేసింది. సరే నేను పొరపాటు చేసుకున్నాను, మిమ్మల్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి ఉంది. కాబట్టి ఆ రాత్రి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు జన్నతుల్ బకీ దగ్గర దువా చేశారు కాబట్టి మనం కూడా మనం కూడా సమాధి దగ్గర పోవాలి. సరే జన్నతుల్ బకీ కదా ప్రవక్త వారు ఏమైంది, నువ్వు కూడా జన్నతుల్ బకీకి వెళ్ళు, వెళ్తావా? ఫ్లైట్ ఎక్కి వెళ్తావా? చెప్పండి. జన్నతుల్ బకీ దైవ ప్రవక్తకి నీకు ఏంటయ్యా సంబంధం? ఆయన మానవ మాత్రమే, మనం మానవ మాత్రమే. కానీ ఆయన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయనని తన ప్రవక్తగా ఎన్నుకున్నాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సుబ్హానల్లాహ్, ఖత్తాదా హజరత్ ఖత్తాదా రజియల్లాహు తఆలా అన్హు వారు యుద్ధంలో గాయమైంది, కన్ను ఇగో పొడిస్తే శత్రువులు ఈ గుడ్డు కిందకి జారిపోయి వేలాడుతుంది.
ఆయన అంటున్నారు, ఒక చాకు తీసుకొని ఆ కంటిని కోల్పోతున్నాడు ఇలా పట్టుకొని, వేలాడుతుంది కదా అని చెప్పేసి సహాబాలు గబుక్కుని వచ్చారు. ఏం చేస్తున్నావు? కన్ను ఎందుకు అడ్డం వస్తుంది నాకు? అల్లాహు అక్బర్. కంట్లో నలక పడితేనే ఆగిపోతాం కదండి, అవునా కదా? నలక పడితేనే అయిపోతాం. గుడ్డు జారి అది కాస్తే కట్ చేసేస్తే పోయింది అడ్డం నాకు, ఎందుకు ఇది అడ్డం వస్తుంది యుద్ధంలో పోరాటానికి అని చెప్పేసి ఆయన పోయిపోతే సహాబాలు వచ్చి ఏం చేస్తున్నావు పద అని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు వారి ముందు తీసుకెళ్లారు. దైవ ప్రవక్త సల్లల్లాహు వారు దగ్గరకు తీసుకొచ్చి, దగ్గరకు రా, దగ్గరకు రా, ఇంకా సమీపించు, నాకు సమీపించు అని చెప్పేసి అన్నారు. ప్రవక్త సల్లల్లాహు వారు లుహాబే ముబారక్, లుహాబే ముబారక్ అంటే ఉమ్ము, ఉమ్ము కూడా ముబారకే, ప్రవక్త వారి ఉమ్ము కూడా ముబారకే, లుహాబే ముబారక్ తీశారు. హజరత్ ఖతాదా రదియల్లాహు తఆలా అన్హు వారికి ఇలా తుడిచారు. ఆ గుడ్డును లోపల పెట్టేసి ఇలా తుడిచేశారు. ఖతాదా ఎలా ఉంది అన్నారు, ఎలా ఉందన్నారు, ఏం చెప్పారు ఆయన? అల్హమ్దులిల్లాహ్ నయమైంది. ప్రతిబింబంలో అద్దం ముందు చూసుకుంటే, అద్దం ముందు చూసుకుంటే నా కంటికి గాయమైంది కుడి కన్నా ఎడం కన్నా కూడా ఆయనకు తేడా ఏమీ లేదండి. సహాబీకి నా కంటి గాయమైంది కుడి కన్నుకా లేదా ఎడమ కన్నుకా అనేది తేడా తెలియలేదు సహాబీకి. ఆ విధంగా సర్జరీ అయింది. ప్రవక్త వారు ఏమన్నా కుట్లేశారా? వారి చెయ్యి మీ చెయ్యి ఒకటేనా? దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎప్పుడూ అసలు కననటువంటి ఒక జంతువు అండి, కనలేదు ఎప్పుడు. దానికి పాలు వస్తాయండి? పాలు వస్తాయా? ప్రవక్త సల్లల్లాహు వారు ఆకలితో ఉన్నారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నీ దాసుని ఆకలేస్తుంది, సహాబాలు కూడా వెంట ఉన్నారు. అల్లాహు అక్బర్. ఒక ఒక ముసలి ఒంటె పైన లేదా ముసలి గొర్రె పైన చేయి పెడుతున్నారు. ఓ అల్లాహ్, నీ ప్రవక్త దాహంతో ఉన్నాడు. అల్లాహు అక్బర్. అలా వీపు పైన చేయి పెడుతున్నారు, కింద పొదుగు పాలతో నిండుతుంది. సుబ్హానల్లాహ్. దైవ ప్రవక్త సల్లల్లాహు వారు స్వయంగా పాలు పితుకుతున్నారు. పాలు పెట్టడం వచ్చా ఎవరికైనా? ఎవరికైనా వచ్చా? మన ప్రవక్త సల్లల్లాహు వారికి పాలు పితకడం కూడా వచ్చు. అల్హమ్దులిల్లాహ్. అన్నిటిలో నైపుణ్యం ఉంది ప్రవక్త సల్లల్లాహు వారికి. అందుకే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నీకు ప్రతి మైదానంలో కూడా నువ్వు నా ప్రవక్తను అనుసరించి ఉన్నాడు. అల్లాహు అక్బర్. పాలు పితకడం కూడా వచ్చు మన ప్రవక్త సల్లల్లాహు వారికి. సుబ్హానల్లాహ్. పాలు పితికితే ఆ పాలు ఎంత వచ్చింది తెలుసా? ఉన్న సహాబాలందరికీ కడుపు నిండిపోయింది, కానీ పొదుపులో పాలు తగ్గల. వారి దువా నీ దువా ఒకటేనా? చెప్పు మహాశయ, ఆలోచించండి సోదరులారా. బిద్అత్ ఖురాఫాత్ ఇది ఇస్లాంలో లేనిది, ఇస్లాంలో లేనిది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అశ్రద్ధ చేయకండి ఈ మాసంలో, షాబాన్ మాసంలో. ఏ మాసంలో? షాబాన్ మాసంలో అశ్రద్ధ చేయకండి. పదిహేను రోజుల వరకు ఉండగలిగితే ఉపవాసాలు ఉండవచ్చు. పదిహేను నుంచి ఇప్పుడు ఏం చేయాలి? అలర్ట్ కావాలి. ఇప్పుడు ఏం కావాలి? ఫిట్నెస్ కావాలి. దేనికి? వరాల వసంతం రంజాన్ని పొందడానికి. ఇది గ్యాస్ ట్రబుల్తో నిండిపోయి ఉంటుంది కడుపు. విరోచనానికి వేసుకొని, అర్థమైందా? ఉపవాసాలు ఉన్న తర్వాత తేపులు రాకుండా రకరకాల సమస్యలు గ్యాస్ ద్వారా సోదరులారా. కాబట్టి ఫిట్నెస్ ఒకటి సాధించాలి. ఆ ఫిట్నెస్ దేనికి? రంజాన్ పొందడానికి. కాబట్టి విషయాలు చాలా ఉన్నాయి. ఆ ఎంతమంది అయితే కూర్చున్నారో అందరికీ నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా ఖురాన్ గ్రంథాన్ని, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సంప్రదాయాన్ని అవలంబించి ఇహ పరలోకాల సాఫల్యాన్ని పొందేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఒక్కసారి దుఆ చేద్దాం. అల్లాహుమ్మ బల్లిగ్నా రమదాన్, ఆమీన్. అల్లాహుమ్మ బల్లిగ్నా రమదాన్, అల్లాహుమ్మ బల్లిగ్నా రమదాన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రజబ్ మాసం వరకు మాకు జీవితాన్ని ప్రసాదించావు, షాబాన్ కూడా ఇచ్చేసేయన్నా. ఆ తర్వాత వచ్చేటువంటి వరాల వసంతం రంజాన్ కూడా మాకు ప్రసాదించు అల్లాహ్. సుబ్హానల్లాహి బిహమ్దిహి, సుబ్హానకల్లాహుమ్మ బిహమ్దిక, అష్హదు అన్ లా ఇలాహ ఇల్లా అంత, అస్తగఫిరుక వ అతూబు ఇలైక్.